ఇప్పుడు మనం నూతన సంవత్సరం 2025వ సంవత్సరం ద్వాదశ రాశుల్లో చివరి రాశి meena rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, meena rasi వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం ఈ నూతన సంవత్సరం ఎలా ఉంది వారి జాతక బలంలా? చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చేసే పనిది, పర్సనల్ లైఫ్ది, సంతానంది, కుటుంబంది, ఆరోగ్యంది, నమ్మిన పనిది, పర్సనల్ లైఫ్ది, విదేశానంది, రాజకీయ రంగంది ఎలా ఉంది చూడు జానకిరామ్ తీ. meena rasi వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, రాహు, కేతు, శని, గురు, శుక్ర, బుధ, కుజ, రవి, చంద్ర, కేతుగ్రహం ఎలా ఉంది చూడు. ముఖ్యంగా మాత్రం meena rasi వారి జాతకంలో జెండాపై కపిరాజు వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు, భక్తాంజనేయ స్వామి వచ్చిండు, వీరాంజనేయ స్వామి వచ్చిండు. కానీ మాత్రం అభయాంజనేయ స్వామి వచ్చిండండి. ఆంజనేయ స్వామికి పేరు పెట్టాలంటే చాలా పేర్లు ఉన్నాయండి, కొన్ని వేల పేర్లు ఉన్నాయి, ఇన్ని నామాలు ఉన్నాయని జాతక బలానికి. బజరంగి బలి కూడా అంటారు, హనుమాన్ అంటారు, వీర హనుమాన్ అంటారు. అని ఇక్కడ వచ్చింది మాత్రం ఈయన కరెక్ట్ మాత్రం అభయహస్తంలో వచ్చిండు కాబట్టి అభయాంజనేయ స్వామి వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. ఈ meena rasi వారి జాతకంలో చూడాలంటే చాలా ఓపిక ఉంటుంది వీరికి. మాత్రం వీరికి ఉన్నంత ఓపిక ఎవరికి ఉండదు. కానీ ఉండి ఉండి ఓపిక ఉన్న వాళ్ళ కోపం వచ్చిందనుకో ఎవరికి వినరు, కానీ సైలెంట్గా ఉంటారు. కానీ మాత్రం వారికి ఇబ్బంది పెడితే మాత్రం వాళ్ళంత వైలెంట్గా ఎవరు మారరు. ఈ meena rasi వారి జాతకంలో ఈ 2025వ సంవత్సరం మాత్రం వీరి జాతకంలో ఉన్న నవగ్రహాల్లో మాత్రం 6 గ్రహాలు బాగలేవండి, 3 గ్రహాలు మంచిగా ఉన్నాయండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరి పేరు మీద రాహుగ్రహం, రెండవది మాత్రం కేతుగ్రహం, మూడవది మాత్రం వీరి జాతక బలానికి బుధగ్రహం మంచిగా ఉన్నదండి. కానీ శనిగ్రహం వీరి జాతక బలానికి గురుగ్రహం మంచిగా లేదు కాబట్టి ఎక్కడ పోయినా చిక్కులు చికాకులు చాలా ఉంటాయండి. ఎల్నాటి శని ప్రభావం ఉంటుందండి వీరి పేరు మీద. వీరు ఎంత కోట్లాధికారులు అయినా సరే మాత్రం కరెక్ట్ మాత్రం బుక్కెడంత బువ్వ తినే టైం ఉండదండి వీరి జాతక బలానికి. అదృష్టం వస్తూనే ఉంటుంది, ఎటునుంచైనా కొన్ని కోట్లు వచ్చినా కూడా మాత్రం టైంకి వేళ దొరకదు టైంకి తినటానికి. అన్నం లేక కాదు, తినే టైం ఉండదు వారి జాతక బలానికి. అలాగే భార్యాభర్తలతో విరోధాలు, చిక్కులు చికాకులు తప్పవండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు సామాన్యంగా మోసపోరు కానివ్వండి. ముఖ్యంగా చేపలాంటి జాతకం అంటే మత్స్యావతారం సామాన్యంగా చేతిలో చిక్కదు. కానీ ఎసొంటి వారికైనా అయినా సరే కర్మ అనేది వదిలిపెట్టదండి. అసొంటి దేవుళ్ళకే వదిలిపెట్టలేదు కర్మ అనేది, శ్రీకృష్ణుడికే వదిలిపెట్టలేదు, రాముడికే వదిలిపెట్టలేదు. మనం మనుషులం, కర్మానుసారం నమ్మేవారికి ఇది కర్మ తప్పకుండా ఎంటపడుతుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎంత పెద్ద చేప అయినా సరే వలలో చిక్కగా తప్పదు, మత్స్యకారి చిక్కగా తప్పదు. కాబట్టి ఆ చిక్కులు చికాకులు ఉన్నాయి వారి పేరు మీద. ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలండి. ఆంజనేయ స్వామి పూజ చేయటంలో మాత్రం కనీసం ఒక 5-6 రకాలు ఉన్నాయండి. అది సద్బ్రాహ్మణులతో చెప్పి చేపించడం చాలా వరకు మంచిది వారి పేరు మీద. ముఖ్యంగా రేవతి నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం గజ గజయోగం ఉన్నదండి వారికి. గజయోగం అంటే ఏనుగు పాదం, ఏనుగు వర్ణం వారి జాతక బలానికి. రేవతి నక్షత్రం వారికి ఏనుగు వర్ణం కాబట్టి లక్ష్మి, గజలక్ష్మి కలిసి వస్తుంది వారి. గజలక్ష్మి అంటే ఏదైనా సరే ఎంత ఇబ్బంది వచ్చినా తట్టుకొని నిలబడే అవకాశం ఉంటుంది. రెండవ నక్షత్రం మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి మాత్రం శనీశ్వరుడు. కాబట్టి వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం ఈ నక్షత్రానికి శని అధిపతి, అలాగే శనీశ్వరుడు ఎల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొన్ని ఇబ్బందులు నడిచే అవకాశాలు ఉన్నాయండి. ఆరంభ సూరత్వం నడిచింది వీరి పేరు మీద, గత కొన్ని సంవత్సరాల నుంచి కలిసి వచ్చింది. ఇప్పుడు మాత్రం కుటుంబం అనే బాధ్యత చాలా ఉంటుంది. చిన్న కుటుంబం కావచ్చు, లేదా మాత్రం ఉమ్మడి కుటుంబం కావచ్చు, లేదా వాళ్ళ వంశంది కూడా భారం పడే అవకాశం ఉంటుందండి. వివాహం చేసే విషయంలో కావచ్చు, లేదా మాత్రం పెళ్ళిళ్ళు చేసే విషయంలో కావచ్చు, ఇల్లు కట్టే విషయంలో కావచ్చు, సెటిల్మెంట్లో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, బహుళ అంతస్తులు కట్టే విషయంలో కావచ్చు, కొనే విషయంలో కావచ్చు, అమ్మే విషయంలో కావచ్చు, స్టాక్ మార్కెట్ రంగంలో కావచ్చు, ఏ విషయమైనా సరే, అది ఏ టాపిక్లో అయినా సరే వీరి మీద భారం పడక తప్పదు. వీరి మీద ఆధారపడి నలుగురు నడుస్తారు, ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఆ ఇబ్బందులు పడి ఆ అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. అభయాంజనేయ స్వామి యోగ బలం ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలానికి గురుబలం లేదు కాబట్టి వీరికి ఎంత ధనం వచ్చినా నిలకడ ఉండదండి, మనశ్శాంతి ఉండదు. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది వీరి పేరు మీద. వీరు చెప్పేది నిజం ఉంటుంది కానీ అవతల వారు అర్థం చేసుకునేది మాత్రం చాలా ఆటోమేటిక్గా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే meena rasi వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం రేవతి నక్షత్రానికి మాత్రం అధిపతి సూర్యుడు కాబట్టి, అలాగే ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కాబట్టి, ఈ రాశి వారిలో ఈ నక్షత్రం వారు మాత్రం పడదు కాబట్టి ఖచ్చితంగా మాత్రం ఆ సూర్యుడికి, రెండవది శనీశ్వరునికి పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ సర్వదేవతలది, అలాగే మాత్రం సర్వగ్రహాలది, అందరి వరం తీసుకున్నవాడు వాయుపుత్రుడు, వాయునందనుడు. ముఖ్యంగా మాత్రం ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ స్వామి పూజ చేపించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వెండి బంగారం అసుబాటు ఉండదు. వాహన విషయంలో కూడా కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానంలో కూడా మాత్రం ఆరోగ్యంలో ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అలాగే రక్త సంబంధికులు అక్క చెల్లెళ్ళు కావచ్చు, బావబామ్మరుదులు కావచ్చు, లేదా తల్లిదండ్రుల సైడ్ వారు కావచ్చు, అత్తమాల సైడ్ వారు కావచ్చు, మేనరికం సైడ్ వారు కావచ్చు, అసలు వారితో కూడా కొన్ని వివాదాలు, చిక్కులు, చికాకులు వస్తాయి. వీరు ఎంత చకచక్యంగా నడిస్తే మంచిది. ఆ షిరిడీ సాయిబాబా అంత ఓర్పు ఉండాలి, ఆంజనేయ స్వామి అంత నేర్పు ఉండాలి. కానీ బుద్ధి బలం ఆంజనేయ స్వామి మించింది ఎవరికి లేదండి. అలాగే ఆంజనేయ స్వామికి ఉన్నంత బలం ఎవరికి లేదు. ఆ బలం అనేది ఆంజనేయ స్వామి బలం ఆంజనేయ స్వామికే తెలియదు. అలా వీరి బలం, వీరి ప్లస్ మైనస్ వీరు తెలుసుకుంటే ఎక్కడ పోయినా తిరుగుండదు వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. ధనంలో నష్టం ఉంటుంది, పేరు నష్టం ఉంటుంది. వారు ప్రతిపక్షంలో ఉన్నా, అలాగే మాత్రం వారికి మాత్రం అధికార పక్షంలో ఉన్న, విపక్షంలో ఉన్న ఇలా వివాదాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. భూమి విషయంలో, ఇసుక విషయంలో, ఇంటి విషయంలో, గృహ విషయంలో, నిర్మించే విషయంలో, వాహన విషయంలో చాలా ఈ ఆటంకాలు, చికాకులు వస్తాయి వీరి పేరు మీద. ముఖ్యంగా ఈ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిదండి. ఆంజనేయ స్వామికి పంచముఖాలు ఉంటాయి కాబట్టి పంచముఖి ఆంజనేయ స్వామిని మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం చేపించడం చాలా వరకు మంచిది వారి పేరు మీద. మంగళవారం శనివారం వీరు మాత్రం నియమం పాటించాలండి. మంగళవారం శనివారం నియమం పాటించాలంటే గంటలు గంటలని కాదండి, పూజ చేయటం కాదండి. ఒక అరగంట పూజ చేసినా పర్వాలేదు, కానీ మాత్రం తినే కాడ తాగే కాడ మాత్రం మంగళవారం శనివారం మాత్రం విసర్జించాలి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఓపిక చాలా అవసరం. అలాగే వీరి పేరు మీద చూడాలంటే గృహం తీసుకోవాలన్నా, కట్టాలన్నా, కొనాలనుకున్నా లేదా మార్చాలనుకున్నా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం లాస్ట్కి అన్నదానం చేయటం చాలా మంచిదండి. అన్నదాత సుఖీభవ అన్నారు, అన్నదానం చేస్తే మంచిది. వస్త్రదానం, అలాగే మాత్రం వీరి జ్యోతిష్యం ఆహార పదార్థాలు ప్రధానమైన మన ఆహారం వరి ఆహారం కరెక్ట్ మాత్రం వీరు బియ్యం దానం చేయటం కూడా చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి meena rasi వారికి చాలా వరకు సర్వశుభాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. శుభం భూయత్.